Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ నైంటీ ఫోర్. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? లైక్ చేసేసారా? ఇక వెళ్ళిపోదాం. నిన్ను ముట్టుకోవాలనే అర్హత కూడా నేను కోల్పోయాననుకుంటా అని ఆమె చేతిని నెమ్మదిగా వదిలాడు కమల్. ఆ మాట నేరుగా ఆమె గుండెల్లో శూలమై గుచ్చుకుంది. అయినా సరే ఆమె హృదయం ఆ బాధని ఓర్చుకుంది. వస్తాను, మళ్ళీ మళ్ళీ వస్తాను, నిన్ను వదిలిపెట్టేదే లేదు, కాస్త సమయం ఇస్తున్నాను అంతే. అతను నెమ్మదిగా మంచం దిగాడు. అతను వెళ్ళిపోతుంటే ఏటిగట్టున వదిలిన చేప పిల్లలా ఆమె ప్రాణం విలవిల్లాడిపోయింది. ఆ క్షణం అమృతని వదిలేశాడంతే, కానీ శాశ్వతంగా మాత్రం కాదు. ఓవైపు ఉదయ్ గురించి వెతికిస్తూ అతను కనిపించలేదన్న చిరాకు, విసుగు, ఉదయ్ని చంపేయాలి అనేంత కోపం, ఎడతెరిపి లేని పనులు. ఓవైపు ధరణి నుంచి వచ్చిన ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు గగన్. ఆ కిందే తన తల్లి మిస్డ్ కాల్ కూడా ఉంది. అప్పటికే సాయంత్రం అయిపోవడంతో ఇంటికి బయలుదేరాడు. అంతకుముందే అమృతని కలిశాడు. అమృత చెప్పిన మాటలు ఇంకా అతని చెవుల్లో తిరుగుతున్నాయి. నేను ఏ పరిస్థితుల్లో అలా ఉన్నానో మీకు తెలియకపోయినా ధరణి స్నేహితురాలుగా నాకు సాయం చేశారు. మీ స్థానంలో ఎవరున్నా బహుశా ఇలా చేసి ఉండకపోవచ్చు. ఇప్పటికీ నా మూలంగా చాలా సఫర్ అవుతున్నారు. ఇందులో ధరణి తప్పు ఎంత మాత్రం లేదు. తప్పంతా నాదే. అసలు ఎందుకు వెళ్ళానో కూడా నాకే తెలియదు. ఇప్పటికి కూడా తెలియట్లేదు. తను కాల్ లిఫ్ట్ చేయనప్పుడు, మెసేజ్కి రిప్లై ఇవ్వనప్పుడు నేను వెళ్ళి వెనక్కి వచ్చి ఉండాలి కదా. ఊహు, అది కూడా నేను చేయలేదు. ఎవరిని అనుకుని ఏం లాభం? ఇది కర్మ అంతే, తప్పించలేం. నా వల్ల మీరు మనశ్శాంతి కోల్పోవద్దు. ధరణికి ఏం తెలియనివ్వకండి. అది చాలా సున్నితమైంది, భరించలేదు. వెళ్తాను అని అమృత చేతులెత్తి దండం పెట్టేసి వెళ్ళిపోయింది అతనికి. అంత మంచి స్నేహితురాలని పొందిన ధరణి నిజంగానే అదృష్టవంతురాలు అనిపించింది అతనికి. అతనిలా ఆవేశపడితే లాభం లేదు. నెమ్మదిగా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. ఆలోచనలను ఇంటి బయట వదిలేసి లోపలికి అడుగు పెట్టాడు. హాల్లో తల్లి కూడా కనిపించలేదు. సరాసరి గదిలోకి వెళ్ళిపోయాడు. తన రాక కోసం వెయ్యి కన్నులతో ఎదురు చూసే తన సతి జాడే లేదు అతనికి. ఎటు వెళ్ళిపోయి ఉంటుంది? ఫ్రెష్ అయి వచ్చి మళ్ళీ కిందకు వచ్చాడు. మాలవిక కనిపించగానే అటువైపుకు వెళ్ళాడు. పనులు పురమాయిస్తూనే ఒకవైపు వంట చేస్తుంది మాలవిక. మామ్! కొడుకుని చూడగానే ఐదు నిమిషాలు అన్నట్టు సైగ చేసింది. గగన్ హాల్లో వచ్చి కూర్చున్నాడు. అతనికి ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది. ఏదో ఒకటి చేయాలి అనేది ఆలోచన కంటే ఏం చేస్తుంది, చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అతన్ని కుదురుగా ఉంచుతోంది. మాలవిక కాసేపటికి అతని దగ్గరికి వచ్చింది. ధరణి ఎక్కడ మామ్? అడుగుతూనే తల్లి భుజం మీద తలవాల్చాడు అతను. అతడు బయట ఎక్కడ ఎలా ఉన్నా తల్లి దగ్గరకు వచ్చేసరికి పసిపిల్లాడైపోతుంటాడు. లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఆమె బయటికి వెళ్ళినందుకు కోపం చప్పున పొంగింది. అసలే ఉదయ్ని తన తక్కువ అంచనా వేయకూడదు.
వైజాగ్ వెళ్ళిపోయింది. తల్లి మాటలకు అదిరిపడ్డట్టు కూర్చుని వాట్ నమ్మలేనట్టుగా చూశాడు. తన్ని విడిచిపెట్టి ఆమె వెళ్ళడం అసలు జరగని పని. ఆషాఢం కదా, మీ మామయ్య తీసుకెళ్లారు వచ్చి. తల్లి మాటలకు మొహం చిట్లించి చూశాడు గగన్. సో what ma'am, దానికింటికి తీసుకెళ్ళడానికి సంబంధం ఏంటి అని అడిగాడు. అదంతే కన్నా, అలా ఆషాఢ రాగానే కొత్త పెళ్లి కూతురు పుట్టింటికి వెళ్ళిపోతుందిలే. How many days? One month. Malavika చెప్పగానే వినకూడనిదేదో విన్నట్టు మొహం పెట్టాడు. మామ్, నీకంతా తెలిసి కూడా ఎందుకు పంపించావు? గగన్ ముఖంలో అసహనం మెండుగా ఉంది. అక్కడ సెక్యూరిటీ తక్కువ కాదు కదా నాన్న అంది. నాకు ఇష్టం లేదు అంటూ వెంటనే సోఫా దిగి నేను వైజాగ్ బయలుదేరుతున్నాను, తీసుకొచ్చేస్తా ఆ తిక్కదాన్ని అన్నాడు చిరాగ్గా. అర్థమైంది అర్థమైంది, నీ ఇష్టం, నేనేం చేయను ఆమె పెదవి విరిచింది. డాడ్ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు, నేను కాల్ చేస్తాను, ఈలోపు వస్తే నువ్వే చెప్పేసే అంటూ మెట్లెక్కి పైకి నడిచాడు గగన్. మాలవిక తృప్తిగా నవ్వుకుంది. ఉదయ్ గురించి తెలిసిన దగ్గర నుంచి ఆమెకి కాస్త కంగారుగానే ఉంది. అంతకు తెగిస్తాడని అసలు అనుకోలేదు. ఇప్పుడు ధరణిని పంపితే గగన్ కూడా వెళ్ళిపోతాడని ఆమెకు తెలుసు. టెన్షన్స్ అన్నీ వదిలేసి కాస్త ప్రశాంతంగా ఉంటాడని ఆమె అభిప్రాయం. ఫ్లైట్ టికెట్ దొరకలేదు. దానికి బోల్డన్ని మార్గాలు వెతికి వైజాగ్ బయలుదేరిపోయాడు గగన్. పొద్దున్న వరకు ఉంచుకున్నామంటే బాగా పండుతుంది, కూతురి చేతికి గోరింటాకు అలంకరించి భోజనం తినిపిస్తూనే చెప్పింది రేవతి. సరే, తనకెంతో ఇష్టం కాబట్టి చేతులను ముచ్చటగా చూసుకుంటూ చెప్పింది ధరణి. అమ్మా, సడన్గా డాడీని ఎందుకు పంపావు? అసలు బావ లేడు ఇంట్లో, చెప్పలేదు నేను అని అంది ధరణి. ఎప్పుడో తీసుకురావాల్సింది, నువ్వే రాలేదు. అలాగే వదిలేస్తే మీరు ఎప్పటికీ రారని డాడీని పంపా. ఓ నెల రోజులుంటే నీ సొమ్మేం పోదు, రేవతి నిష్ఠూరమాడింది. ధరణి ఆ మాటలకి నవ్వి, అది కాదు సడన్గా వస్తేను అన్నది. ఏం పర్లేదు, ఇలా అయినా ఉంటావిక్కడ తినిపించి దిష్టి తీసి, సరే ఇంకో గంట ఆరాక అప్పుడు పడుకో అని లేచి వెళ్ళిపోయింది రేవతి. ల్యాప్టాప్లో మూవీ చూస్తూ గంటని రెండు గంటలు చేసింది ధరణి. కాలింగ్ బెల్ మోగుతుంటే పడుకోబోతున్న రేవతి వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా తన అల్లుడు అలియాస్ తన మేనల్లుడు కనిపించగానే ఆమె ముఖంలో నవ్వొచ్చింది. అది బయటికి కనిపించనేలేదు. సరాసరి లోపలికొచ్చేసి సోఫాలో కూర్చున్నాడు. నాన్ స్టాప్గా నాలుగు గంటల ప్రయాణం తర్వాత ఇప్పుడే అలా కుదురుగా ఉన్నాడు అతను. ధరణి విషయంలో అతనికి ఏమాత్రం ఛాన్స్ తీసుకోడు, తీసుకోలేడు కూడా. అదేంటి సడన్గా వచ్చేస్తావు గగన్? రేవతి అడుగుతుంటే సీరియస్గా చూశాడు.
అసలు ఎందుకు తీసుకొచ్చారు అత్తా మీరు అని అడిగాడు. ఏం తీసుకొచ్చాం అని అడిగింది. ధరణిని ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకంటే తీసుకురావాలి కాబట్టి అన్నది రేవతి. నాకు చెప్పాలి అంటూ పైకి లేచి రేపే వెళ్ళాలి మేం అంటూ మెట్ల వైపు నడిచాడు గగన్. లేదు, ధరణి నెల నెల రోజులు ఇక్కడే ఉంటుంది. కావాలంటే నువ్వు కూడా ఉండు, నీకు అవ్వకపోతే నువ్వు వెళ్ళిపో అని అంది రేవతి. రేవతి నవ్వాపుకుంటూ సింపుల్గా చెప్పింది. వెనక్కి తిరిగి చూసి ఉంచనిక్కడ అనేసి వెళ్ళిపోయాడు గగన్. ఊహించలేదు రేవతి ఇలా వచ్చేస్తాడని. అతనికి ధరణి అంటే ఇష్టమని ఎప్పుడో కనిపెట్టేసినా పెళ్లి రోజు జరిగిన సంఘటనతో ఆమెకి భయం పట్టుకుంది. కానీ ఈరోజు తన కూతుర్ని విడిచి ఉండకుండా ఒక్క పూటకే ఇంటికి వచ్చేసిన అల్లుని చూసి ఆమెకు నిశ్చింతగా అనిపించింది. తలుపులు మూసి గదిలోకి వెళ్ళిపోయింది. ధరణిని కొట్టాలి అనేంత కోపం వస్తుంటే ఆమె గదిలోకి వచ్చేశాడు గగన్. డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగిన అతనికి ముద్దుగా నిద్రపోతున్న ముద్దబంతిని చూసి కోపం ఎటో పరారైపోయింది. ఉఫ్! అతని నుంచి గాఢమైన నిట్టూర్పు వచ్చింది. బెడ్ మీద పడుకుని చేతుల కింద కాళ్ళ కింద దిండ్లు వేసుకుని ఒకవైపు ల్యాప్టాప్లో మూవీ ప్లే అవుతుంటే అలాగే వెళ్ళలేకలా పడుకుని ఉంది. హాయిగా నిద్రపోతున్న ఆమెను చూస్తుంటే అతని కోపం పాల పొంగులా చప్పున చల్లారిపోయింది. అన్నీ తీసి పక్కన పెట్టాడు. మొబైల్ ఆఫ్ చేస్తుంటే ఆమె గ్యాలరీ స్క్రీన్ స్క్రీన్ మీదే ఉంది. మొత్తం అతని ఫోటోలే. ఒకటా రెండా వెళ్లే కొద్దీ అతనివే ఉన్నాయి. ఒక్కో డ్రెస్లో ఐదారు. ఇవన్నీ దూరంగానో తనకి తెలియకుండానో తీసినట్టు అనిపించింది. అప్రయత్నంగా అతని పెదవులు సాగాయి. మొబైల్ తీసి పక్కన పడేశాడు గగన్. ఆమె చేసే ప్రతి పనిలో ఓ వయ్యారం ఉందనిపిస్తుంది అతనికి. అడ్డదిడ్డంగా పడుకున్న ఆమె మరింత మనోహరంగా కనబడుతోంది. ఆమె నాభి అందాలు కనువిందు చేస్తుంటే తల విదిలించి డిస్టర్బ్ చేయకుండా పడుకున్నాడు మెల్లిగా హత్తుకొని. చిన్నగా మూలిగి కొంచెం కదిలి అతని వైపు తిరుగుతుంటే ఆ గోరింటాకు ఎక్కడ తనకి రాసేస్తుందేమోనని చేతులు దూరం పెట్టాడు గగన్. అతని ఫోన్ కాల్ కోసం చూసి చూసి ధరణి నిద్రలోకి జారిపోయిందని తెలియదుగా అతనికి కూడా. తొలి ఉషోదయపు రేఖ ఒకటి భూమి మీదకి చేరింది. అది సూటిగా దూసుకుపోయి ఆదమర్చి నిద్రపోతున్న ఆ అందాల బొమ్మని తాకాలని ప్రయత్నించింది. దాని తుంటరి ఆలోచనకి ఆ గది కిటికీలు అడ్డుకున్నాయి. ఉసూరుమంటూ ఆలోచనన మళ్లించుకుంది. దూరంగా సన్నగా పక్షుల అరుపులు. ఉదయాన్నే లేచే అలవాటు ఉండటంతో ఎప్పటిలాగే త్వరగానే నిద్ర లేచింది ధరణి. అది తన గదిలో, తన ఇంట్లో పతి లేడనే చిన్న అసంతృప్తి తప్ప ఇంకేం లేదు. ఆవలించుకుంటూ కళ్ళెత్తి చూసిన ధరణి ఉలిక్కిపడింది. బోల్లా పడుకున్న వ్యక్తి ఎవరో అర్థమవగానే ఆమె నిట్టూర్చి కుదుటపడింది. తన చేతుల వైపు చూడగానే పెట్టుకున్న గోరింటాకు అసలు చేతుల్లోనే లేదు. ఎటుపోయిందో అనుకుని భుజాలే కదిలించి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చింది ధరణి. ఆమె అరచేతుల్లో మందారాలు పూసినట్టు పండిన గోరింటాకు చూసుకుని ఆమె మురిసిపోయింది.
నెమ్మదిగా పతి పక్కన కూర్చుని చల్లని చేతిలో అతని చెంప మీద పెట్టింది ధరణి. కమల్, ఏంట్రా ఈ దెబ్బలు? రజనీ కంగారు పడిపోయింది. దీక్ష కూడా పరిగెత్తుకుంటూ లోపల నుంచి బయటకు వచ్చింది. ఆమె కమల్ని చూసి నోటి మీద చేపెట్టుకుని బావా అని విస్తుబోతు పిలిచింది. చిన్న యాక్సిడెంట్. భారంగా వెనక్కి వాలి కూర్చున్నాడు. మీ నాన్న ఉదయ్ కనిపించట్లేదు, ఏమైపోయారు? చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు? కమల్ పక్కనే కూర్చుని అడిగింది రజని. తెలీదత్తా అని అన్నాడు. నువ్వు రెండు రోజుల నుంచి ఏమైపోయావు? యాక్సిడెంట్ అంటున్నావు, అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నావు నాన్న? ఆమె మాట్లాడుతూనే కమల్ని పరిశీలించింది. అతనేం సమాధానం చెప్పలేదు. దీక్ష బావకి భోజనం పట్టుకురా తల్లి చెప్పడంతో రివ్వున వెళ్ళింది. ఇప్పుడేం వద్దత్తా, ఎప్పుడు తిన్నావా ఏంటో, మీ మామయ్య వచ్చాక ఒకసారి హాస్పిటల్కి వెళ్ళండి. అసలు నీకు జాగ్రత్త లేదు, ఇంత జరుగుతుంటే ఒక మాట చెప్పాలి అని తెలీదా? ఆమె కసురుతూనే భోజనం తినిపించింది. తినాలని లేదు కానీ తినక తప్పలేదు. అతని గుండెల్లో రేగుతున్న సన్నటి మంటని ఆర్పడం అతని వల్ల అవ్వట్లేదు. ఒకవైపు తండ్రి చేసిన తప్పులు, మరోవైపు అమృత రిజెక్షన్, రెండూ అతన్ని వేధిస్తున్నాయి. బావా, రూమ్ వరకు తీసుకెళ్తాను పదా. దీక్ష అతని పరిస్థితికి అప్పటికి కన్నీళ్లు పట్టేసుకుంది. వద్దు, నేను వెళ్తాను దీక్షతో చెప్పి, అత్త ఇప్పుడు పర్వాలేదు, రెస్ట్ తీసుకుంటా అని నెమ్మదిగా మెట్లెక్కి వెళ్ళిపోయాడు. మీ డాడీకి కాల్ చేయి దీక్ష. కమల్ గురించి ఆలోచన పోలేదు రజనీలో. దీక్ష తల ఊపింది. తల్లి పక్కకు వెళ్ళగానే కమల్ గది వైపుకు వెళ్ళింది. అతని గది తలుపు లాక్ చేసి ఉంది లోపల నుంచి. భారంగా ఆమె వెనుదిరిగింది. ఆమె అరచేతుల్లో మందారాలు పూసినట్టు పండిన గోరింట చూసుకుని ధరణి మురిసిపోయింది. నెమ్మదిగా పతి పక్కన కూర్చుని చల్లని చేతులు అతని చెంప మీదకి పెట్టింది ధరణి. వెంటనే చేతిని వెనక్కి పోనిచ్చి ఆమె మీద చుట్టూ చేయి వేసి పక్కకి లాగి పడేశాడు గగన్. అబ్బా! ధరణి కీచుగా అరిచింది. వెంటనే తల తిప్పి ఆమె వైపు నిద్ర కళ్ళతో మరింత కళ్ళు చిన్నవి చేసి చూశాడు గగన్. పెదవులు బిగించింది. ఎవడు వెళ్ళమన్నాడు నిన్ను అని అడిగాడు సీరియస్గా. డాడీ సడన్గా వస్తేను ధరణి నసికింది. అయితే పోతావా అని అడిగాడు. నీకు కాల్ చేశాను, నువ్వే లిఫ్ట్ చేయలేదు, ఆపుతావనుకున్నా నువ్వొచ్చి అంది ధరణి. లిఫ్ట్ చేయకపోతే వెళ్ళిపోతావా? నేను వచ్చే వరకు ఆగాలి, అడగాలి, ఒప్పుకోకపోతే ఒప్పించాలి, అయినా ఒప్పుకోను, ఫైనల్గా ఉండాలి అన్నాడు అతను సీరియస్గా. తన కోసం అంత దూరం వచ్చాడు అనే విషయం మర్చిపోయి అతని మాటలకి కోపం వస్తుంటే మూతి తిప్పుకొని కళ్ళు పెద్దగా చేసి చూసింది ధరణి. అతను పూర్తిగా ఆమె వైపు తిరిగాడు. ఏంటి అర్థమవుతుందా? నెక్స్ట్ టైం అలాగే చేస్తాను, అచ్చు తమరు చెప్పినట్టుగానే అని ధరణి వెటకారం చేసింది. ఏంటి నాటకాలా? ముఖాన్ని మరింత సీరియస్గా దగ్గరికి లాక్కున్నాడు. ఊహు, నిజమే చెప్తున్నా ధరణి అమాయకంగా చెప్పింది. అంతలోనే ఆమె కన్నులు పెద్దవైపోయాయి. అతని మెడ దగ్గర గోరింట పండింది. నెమ్మదిగా ఆమె కళ్ళు అతని ఛాతీని తడిమాయి.
తన చేతిలో మాయమైన గోరింటాకు అతని దేహం మీద వాలిందని అప్పుడు అర్థమైంది ధరణికి. చూశాడంటే అంతే సంగతి. ధరణి గుటకలు మింగింది. ఆమె బుగ్గలు వత్తిపట్టి నోరులేదా అని అడిగాడు గగన్. మరి నువ్వెందుకొచ్చావు? ఆమె ప్రశ్నించింది. బట్టలు సర్దు వెళ్ళాలి అన్నాడు. అప్పుడే ఏడుపు మొహం వేసింది. ఎస్ అన్నాడు. ప్లీజ్ ప్లీజ్ రెండే రెండు రోజులు. అతని గడ్డం పట్టుకుని బ్రతిమాలింది ధరణి. అతను ఖచ్చితంగా అతను కళ్ళు చిన్నవి చేసి చూస్తుంటే ఆలోచనలో పడ్డాడని ఒప్పుకుంటాడని ధరణి ఆతృతగా చూస్తుంది అతని వంక. అయితే నాకేంటి? గడ్డం తడుముకుంటూ అడిగాడు గగన్. ఏంటా, ఏం కావాలి? బిక్కమొహం వేసింది. ఆలోచిస్తా, ఇవాళంతా నా మూడ్ ఎప్పుడైనా మారచ్చు, సో కేర్ఫుల్గా ఉండు అన్నాడు అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ. బాగా ఆడుకుంటున్నాడని అర్థమవుతున్నా ఉరిమి చూస్తూ సరే అన్నది మూతి తిప్పుతూ ధరణి. అప్రయత్నంగా అతని చూపులు ఆమె చేతి మీదకి మళ్ళీ లేవబోతున్న ధరణి భుజం పట్టి ఆపి వెనక్కి వాలి ఆమె రెండు చేతులు మణికట్టు దగ్గర పట్టుకుని తన వైపుకి తిప్పుకున్నాడు గగన్. ఆమె అరచేతుల్లో సూర్యచంద్ర తారకలని అందంగా అలంకరించుకుని బయటికి వదలకుండా కట్టడి చేసినట్టుంది. ఆమె తెల్లటి చేతుల్లో ఆ ఎర్రటి గోరింట చూడగానే తెగ ముద్దుకొచ్చేసింది అతనికి. ఆమె చేతులు మరింత దగ్గరగా లాక్కోగానే ఆ గోరింట సువాసన అతని ముక్కుపుటాలని తాకింది. ఆమె అరచేతుల్లో చిరు చుంబనాలు బహుకరించాడు. ఆమె పెదవుల మీద అలక స్థానంలో చిరునవ్వు వచ్చింది. బావుంది కదా మురుసుకుంటూ చెప్పింది. కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను, ఎంత బాగా పండిందో ఆమె చెప్తుంటే. అందుకే వచ్చావా? విసుగ్గా అడిగాడు లేచి కూర్చుంటూ. మరి నువ్వు తెచ్చావా ఏంటి? నెమ్మదిగా గొనిగింది. మాటలు ఎక్కువయ్యాయి నీకు అంటూనే ఆమె కాళ్ళని ఒడిలోకి లాక్కున్నాడు అతను. అయ్యో ఏం చేస్తున్నావు, లేటైంది ఆమె అరుస్తుంటే. చూప్ మోహన్ చిట్లించి చూశాడు. దెబ్బకి నోటిని మీట్లో పడేసింది. అబ్బా ఎంత అందంగా ఉన్నాయి అనుకోకుండా ఉండలేకపోయాడు. నెమ్మదిగా ఆమె వేళ్ళు సవరిస్తూ అతను అలాగే చూస్తుంటే ఆమె కనురెప్పలు బరువెక్కి రెప్పల్ని వాల్చాయి. ఏంటి వెళ్ళాలి ఆమె స్వరం వణికింది. ఆమె పాదాలను చేరిన అతని అదరాలు స్పర్శకి ఆమె కనులు భారంగా మూసుకుపోయాయి. గిలిగింతలు పెడుతున్న అతని మీసపు స్పర్శకి మెలికలు తిరుగుతోంది ధరణి. అమ్మ అమ్మ పిలుస్తోంది, వె వెళ్తాను అంటున్నా ఆమె మోకాళ్ళు పట్టి మీదకు లాక్కున్నాడు. ఆమె ముఖానికి మరికొన్ని ముద్దులిచ్చి ఆ విధంగా మెచ్చుకుంటున్నాడు అతను. ఆమె మెచ్చుకోలు ఆమెకి బహుబాగా నచ్చినట్టు వెచ్చడి గూడులాంటి అతని గుండెల్లో ధరణి వాలిపోయింది. కథ కొనసాగుతోంది. ఇదన్నమాట సంగతి. మీకు ఇంతకీ ఈ ఎపిసోడ్లో ఏమనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పటిలా లైక్ చేసి మీ అద్భుతమైన సమీక్షలను అదేనండోయ్ కామెంట్స్ని తెలియజేయండి మర్చిపోకుండా. అలాగే subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching this.